వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సోమవారం లోక అన్నపూర్ణ వెంకటేశ్వర్లు, శోభారాణి రామచంద్ర దంపతులు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మంచిగా భోజనం పెడుతుంటే తినమంటే కూడా తినేవాళ్ళు. నడు వాళ్ళు అక్కడ లెక్కలు చేస్తారు. తిన్నాక చెయ్యి అన్నా కడుక్కుంటావా లేకపోతే ఎవరినైనా నార్మల్? ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ నందు ఈరోజు 19వ రోజు దిగ్విజయంగా జరుగుతున్నటువంటి మధ్యాహ్న భోజన కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించినటువంటి
నూక
వరంగల్ వాస్తవ్యులైనటువంటి నూక అన్నపూర్ణ వెంకటేశ్వర్లు దంపతులు, అలాగే నూక శోభారాణి రామచందర్ దంపతుల గారికి కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెట్టుకొని ఎమ్మెల్యే గారి చొరవతో మేము ఈ రోజు 19వ రోజు దీనికి దాతగా నూక అన్నపూర్ణ వెంకటేశ్వర్లు, నూక శోభారాణి, రామచందర్ వరంగల్ వాస్తువులు ఈరోజు మధ్యాహ్న భోజనానికి విరాళంగా ఇచ్చినారు. వారికి కాలేజీ బృందం తరపున, మా నిర్వాహకుల తరపున, ఎమ్మెల్యే ఆదిశీన్ విప్ గారి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను.